హాయ్ అండి, ఈరోజు బోట్లో కలిపింది ఎలా కట్ చేసుకుంటున్నారు అనేది మీ అందరికీ చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేసుకుంటున్నాం అనేది. ఈరోజు బోట్లు ఏమి వెళ్ళట్లేదండి. వెళ్ళకపోతే బోట్లు కూడా ఏమీ చేపలు లేవండి. చేపలు లేకపోతే మేము ఫిషింగ్ బోట్లు చేరితే చూసినామండి. ఫిషింగ్ బోట్లు ఏంటంటే కలివిందలు ఎక్కువగా చంపుతారండి ఆ బోట్లో. బోటుకి బోటు చేరగానే ఫిషింగ్ బోట్ దగ్గరికి వెళ్ళామండి. బుట్టు పట్టుకొని బుట్టు పెట్టుకుని వెళ్తే ఆరు బుట్టుడు కలిపిందలు ఇచ్చినారండి. కలిపిందలు ఇస్తే వాళ్ళకు డబ్బులు డబ్బులు ఇవ్వకపోతే కలిపిందలు ఇవ్వరండి. వాళ్ళకు డబ్బులు ఇచ్చినాము. డబ్బులు ఇచ్చేసి ఆరు బుట్టుడు కలిపిందలు తెచ్చుకున్నామండి. తెచ్చుకుని బోట్లు అవన్నీ కట్ చేసుకుంటున్నామండి. చూడండి ఫ్రెండ్స్, తొక్కు తీసి కట్ చేసుకుంటున్నామండి. అవి తొక్కు తీయకపోతే ఇక్కడ కలిపిందలు ఏమీ బాగుండవండి. తొక్కు తీస్తే కొద్దిగా టేస్ట్ చాలా బాగుంటుందండి. లేకపోతే అంతగా బాగుండదు, టేస్ట్ అంతగా ఉండదండి. అదో విధంగా ఉంటుందండి. చప్ప చవక చవక చప్పగా ఉంటుందండి ఎక్కువగా. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేస్తున్నాం అనేది కలిపిందలు. ఇక్కడ బోట్లు మేము ఇలాగే కట్ చేసుకుంటామండి. సముద్రం లోపలికి వెళ్ళి కూడా మేము ఇలాగే కట్ చేసుకుంటామండి. ఈరోజు బోట్లు అయితే ఏమీ వెళ్ళట్లేదండి. బోట్లు వెళ్ళి ఉంటే అంటే మాకు చేపలు దొరుకుతుందండి. ఈరోజు అది ఇక్కడ పూజ ఒకటి ఉన్నదండి, చాలా పెద్ద పూజ, బోట్ల పూజ అండి. అందుకే వెళ్ళట్లేదండి. వెళ్ళకపోతే కలిపి తెచ్చి కట్ చేసుకుంటున్నామండి. కట్ చేసి నీట్గా కట్ చేసి కడిగేసి వంట రూమ్ దగ్గరికి వెళ్ళి వంట వండుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా కట్ చేస్తున్నాం అనేది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.